బాచుపల్లి పిఎస్ పరిధిలో ఇద్దరు బైక్ దొంగలు అరెస్ట్. ఒకరు ఫరారీ. వారి వద్ద నుండి నాలుగు లక్షల విలువ చేసే ఆరు బైకులు స్వాధీనం. వారి అరెస్ట్ చేసి రిమాండ్ కు తరలించిన బాచుపల్లి పోలీసులు.
సులువుగా డబ్బు సంపాదించి వారికి ఉన్న అప్పులు తీర్చుకునేందుకు ఏదైనా దొంగతనం చేయాలని పథకం ప్రకారం సెకండ్ హ్యాండ్ ద్విచక్ర వాహనాలు విక్రయించే ఓఎల్ఎక్స్ యాప్ను ఆసరాగా చేసుకుని టెస్ట్ డ్రైవ్ చేస్తామని నమ్మించి బైక్లను దొంగిలించే ముగ్గురు సభ్యుల ముఠాను అరెస్ట్ చేశారు బాచుపల్లి పోలీసులు. నిందితులైన ఒంగోలు రమేష్ బాబు, చంద్రమౌలు, గుండప్పలను అరెస్ట్ చేశారు. మరియు మరొక నిందితుడు పి నరసింహ పరారీలో ఉన్నారు. అందులో ఆరు బైకులు బాచుపల్లి పిఎస్ పరిధిలో మూడు, మియాపూర్ పిఎస్ పరిధిలో ఒకటి, జగద్గిరిగుట్ట పిఎస్ పరిధిలో ఒకటి మరియు కేహే కేపీహెచ్బి పిఎస్ పరిధిలో ఒకటి స్వాధీనం చేసుకున్నారు. వాటి విలువ సుమారు నాలుగు పాయింట్ సున్నా నాలుగు లక్షలు ఉంటుందని నిందితులు రిమాండ్కు తరలించినట్లుగా తెలిపారు డీసీపీ సురేష్ కుమార్.
జనవరి ఇరవై మూడో తారీఖున మా బాచుపల్లి పోలీస్ స్టేషన్కి ఒక కంప్లైంట్ వచ్చింది. దాని ప్రకారం ఏంటంటే, మహేష్ అనబడే వ్యక్తి ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ, ఇతను కౌసల్య కాలనీలో ఉంటాడు బాచుపల్లి లిమిట్స్లో. అతను వచ్చి అతను చేసిన కంప్లైంట్ ఏంటంటే, అదే రోజు ఇరవై మూడో తారీఖున అతను ఓఎల్ఎక్స్లో ఒక bike Suzuki Access two wheeler అమ్మడం కోసం అతను ఒక యాడ్ పెట్టినాడు. ఆ యాడ్ చూసి అతన్ని ఒక ముగ్గురు వ్యక్తులు అతన్ని అప్రోచ్ అయినారు. అప్రోచ్ అయ్యి మేము ఆ బైక్ని టెస్ట్ డ్రైవ్, ఆ టూ వీలర్ని టెస్ట్ డ్రైవ్ చేస్తామని చెప్పేసి వాళ్ళు ఆ వెహికల్ని తీసుకొని అబ్స్కాండ్ కావడం జరిగింది, పరారీ కావడం జరిగింది. దాని మీద అతను వచ్చి కంప్లైంట్ చేసినాడు. దాని మీద మేము fifty nine by twenty five crime number three eighteen three nought three subsection two B N S కింద ఒక ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం జరిగింది. దాని తర్వాత ఆ కేసుని బాచుపల్లి ఇన్స్పెక్టర్ గారు అండ్ డిఐ బాచుపల్లి ఛాలెంజ్గా తీసుకొని అన్ని రకాల క్లూస్ని పరిశీలించగా ఒక ముగ్గురు వ్యక్తులు ఒక ఆటోలో వచ్చినట్టుగా తెలిసింది. ఆ ముగ్గురు వ్యక్తుల్ని కూడా చాలా కష్టపడి వీళ్ళు ఐడెంటిఫై చేయడం జరిగింది. సో వాళ్ళని పట్టుకొని మనం విచారించగా వాళ్ళ పేర్లు, ఒక అతని పేరు రమేష్ బాబు, ఇతను ఏపీలో పిడుగురాళ్లకు చెందిన వ్యక్తి. ఇతను గతంలో బైక్ మెకానిక్గా చేసేవాడు. తర్వాత ఇప్పుడు ర్యాపిడో డెలివరీ బాయ్గా చేస్తూ ఉన్నాడు. ఇతను అసిస్టెంట్ కూడా ఇంకొక అతను గుండప్ప అని చెప్పేసి, ఇతను సూరారంలో ఉంటాడు. ఇతను కూడా ర్యాపిడో డెలివరీ బాయ్గా చేస్తున్నాడు. వీళ్ళ అసిస్టెంట్ ఇంకొక అతను ఉన్నాడు, అతనికి ఇంకా అతని వివరాలు తెలియదు, అతను అబ్స్కాండింగ్లో ఉన్నాడు. సో వీళ్ళు ముగ్గురు కలిసి వచ్చి ఎవరైతే ఆ మహేష్ ఉన్నాడో అతన్ని మాటల్లో పెట్టి అతన్ని టూ వీలర్ తీసుకొని పారిపోవడం జరిగింది. ఆ టూ వీలరు అదే దా అదే సమయంలో ఆ టూ వీలర్కి సంబంధించి మనం రికవరీ చేసుకునే సందర్భంలో ఇంకా ఇంకొక ఐదు టూ వీలర్స్ కూడా వీళ్ళు ఇలాగే వాళ్ళని మోసం చేసి వాళ్ళని దృష్టి మరల్చి తీసుకుపోయినట్టుగా తెలిసింది. దాంట్లో మూడు బాచుపల్లి పోలీస్ స్టేషన్లో ఉన్నాయి, ఒకటి కేపీహెచ్బి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో, ఇంకొకటి జగద్గిరిగుట్ట లిమిట్స్లో, ఇంకొకటి మియాపూర్ లిమిట్స్లో. మొత్తం ఆరు బైకుల్ని మా బాచుపల్లి పోలీస్ వారు రికవరీ చేయడం.